కేంద్ర మంత్రివర్గ సమావేశంలో RDI పథకం, తమిళనాడులో రహదారి, జాతీయ స్పోర్ట్స్ పాలసీ 2025కు ఆమోదం లభించింది. ఆర్డీఐలో ప్రైవేట్ రంగ పెట్టుబడులకు ప్రోత్సాహకం కల్పించనున్నారు. ఇక స్పోర్ట్స్ పాలసీ ద్వారా క్రీడాకారుల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా జాతీయ క్రీడా విధానం ఉండనుందని తెలిపింది. మరిన్ని వివరాలు. పరిశోధనాభివృద్ధి, ఆవిష్కరణల రంగంలో ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా పరిశోధన, అభివృద్ధి, ఆవిష్కరణ RDI పథకానికి ఆమోదం తెలిపింది. ఈ స్కీమ్కు 1,00,000 కోట్లు కేటాయింపునకు పచ్చజెండా ఊపింది. ఆర్డీఐలో ప్రైవేట్ రంగ పెట్టుబడులను ప్రోత్సహించేందుకు తక్కువ వడ్డీ రేటు లేదా వడ్డీ రహిత దీర్ఘకాలిక ఫైనాన్సింగ్ లేదా రిఫైనాన్సింగ్ అందించడమే ఈ పథకం లక్ష్యమని కేంద్రం పేర్కొంది. ప్రైవేట్ రంగం నిధుల విషయంలో ఎదుర్కొనే అడ్డంకులు, సవాళ్లను అధిగమించేందుకు దీన్ని డిజైన్ చేసినట్లు తెలిపింది. ప్రధానమంత్రి అధ్యక్షతన ఉన్న అనుసంధాన్ జాతీయ పరిశోధన ఫౌండేషన్ పాలక మండలి RDI పథకానికి దిశానిర్దేశం చేస్తుందని వివరించింది.
R&D में जो देश ज़्यादा इन्वेस्टमेंट करते हैं उनकी लॉन्ग टर्म प्रोडक्टिविटी ग्रोथ और टेक्नोलॉजी डेवलप करना और एक इंडस्ट्री में, समाज में, स्ट्रैटेजिक सेक्टर्स में सब जगह एक बड़ा बेनिफिट रहता है। अनुसंधान नेशनल Research फाउंडेशन ANRF कुछ समय पहले कैबिनेट में माननीय प्रधानमंत्री जी ने अप्रूव की थी।
అలాగే తమిళనాడులోని పరమకుడి రామనాథపురం హైవే విస్తరణకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్ట్ కింద 46.7 కిలోమీటర్ల పొడవైన రహదారి నిర్మాణానికి 1853 కోట్ల వ్యయం చేయనుంది.
पंबन ब्रिज बना है ये रामेश्वरम वाला हिस्सा, उसके साथ ही एक ऑलरेडी नेशनल हाईवे की 2 लेन रोड है, वो कनेक्ट करती है मदुराई को। तो इसमें आज के इस अप्रूवल में from Madurai all the way up to Paramakudi already है 4 लेन, परमकुड़ी से आगे रामनाथपुरम तक 4 लेन का प्रपोजल है।
Bureau report, Doordarshan news.